తెలంగాణ ప్రజలారా, మీ దగ్గర ఏ పోలీస్ అధికారి ఇలాంటి అరాచకాలు చేస్తుండో మీకు చెప్పిన కదా, double nine six three two zero two four two four. ఇప్పటికే కొన్ని వేల మంది డేటా వచ్చింది, ఎవరెవరు ఎవరి దగ్గర ఏం చేస్తా ఉన్నారని. Double nine six three two zero two four two four నెంబర్కు మీ దగ్గర ఏ పోలీస్ అధికారి ప్రజల్ని హింసిస్తా ఉన్నాడు, అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడు, అధికార పార్టీ కొమ్ము కాస్తున్నాడు, ఆ వివరాలన్నీ పంపించండి. పంపించిన వివరాలు చాలా గోప్యంగా ఉంచబడతాయి. ఎందుకు ఈ పోలీసు వ్యవస్థ, ఎందుకు డీజీపీ గారు ఇదంతా? యూనిఫామ్ మార్చండి సార్, గులాబీ యూనిఫామ్ లేండి అందరికీ. రామాయంపేటలో తల్లి బిడ్డ సూసైడ్ చేసుకొని చచ్చిపోతే పట్టుకోలేని పరమ వెధవ పోలీస్ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పి జనం తిడుతున్నారు. ఈడ జనం రోడ్లెక్కుతా ఉన్నారు.
అక్కడ మంత్రి మంత్రి పైన పంతొమ్మిది కేసులు పెట్టి పిల్లగాని
పంతొమ్మిది పంతొమ్మిది కేసులు ఒక ఒక అమాయకుడి పైన పెట్టిండు Puvvada Ajay Kumar. T R Congress party councillor పైన పెట్టిండు. నిన్న రేణుకా చౌదరి గారు మాట్లాడిరు, Amit Shah should focus on this issue అని చెప్తుంది ఆమె. ఇక్కడికి రమ్మని పిలుస్తా ఉంది. మీ పోలీసింగ్ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం పోయింది. ఏదో ఒక రోజు ప్రజలే పోలీసుల మీద తిరగబడి కొట్టేటువంటి రోజులు వస్తాయి. ఆ రోజులు తెచ్చుకోవద్దు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరే క్రియేట్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. వెనకట నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండేమో అని చెప్పి జనం కామెంట్లు పెడతా ఉంటే సిగ్గు అనిపిస్తుంది చూస్తుంటే. నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండే అంటున్నారు జనము. నక్సలైట్లు ఉన్నప్పుడే, మావోయిస్టులు ఉన్నప్పుడే కొద్దిగా వీళ్ళు అణిగిమణిగి ఉన్నారు, లేక ఈ రెచ్చిపోతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
భయం భక్తులతో ఉండేటోళ్ళు
భయం భక్తులతో ఉండేటోళ్ళు ఊళ్ళో దొరలు కానీ, పోలీసులు కానీ, ఏది వీళ్ళు భూస్వాములు కానీ, రాజకీయ నాయకులు కానీ వీళ్ళు అదుపులో ఉండేటోళ్ళు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. ఏం ప్రజలారా అనుకుంటున్నారా లేదా? ఇది నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండేదనేటువంటి మాట మీకు వినిపిస్తుందా లేదా?
ఎవడైతే
ఒక్కసారి ఇక్కడ పోల్ పెడతా డీజీపీ గారు, మీరు చూడండి ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలవాలి ఇదంతా. ఈ ఈ పోల్లో పాల్గొనండి డీజీపీ గారు, మీరు చూడాలి ఇది, మీరు చూడాలి మీ పోలీసింగ్ వ్యవస్థను ఎంత స్థాయి.
మళ్ళీ ఎక్కడికి తీసుకుపోతున్నాం మనం?
ఇగో నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండే అని మీరు భావిస్తున్నారా? భావిస్తే అవునని క్లిక్ చేయండి, లేకపోతే కాదని క్లిక్ చేయండి. ఇక్కడ ఉంటుంది పోలు, మీరు ఓటింగ్ లో పాల్గొనండి. దాదాపుగా రెండు వందల ముప్పై ఐదు మంది ఓట్లు వేసిరు. ఇప్పుడు తొంభై ఎనిమిది శాతం మంది నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండని చెప్తున్నారు. అంటే రాష్ట్రం ఎటువైపు పోతుందో చూడండి, ప్రజల ఆలోచన విధానం ఎటువైపు పోతుందో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మహేష్ భగవత్ గారు మీకు ఫోన్ చేసి చెప్పలే నేను, ఇగో ఇది జరుగుతుందన్న విషయం. ఏమైంది? ఇప్పటిదాకా చర్యలు తీసుకుంటా అని చెప్పినావు, ఇప్పటిదాకా చర్యలు తీసుకోలే. ఎవరి కోసం మీరుండి ఎవరిని రక్షించడానికి మీకు మీకు ఆ పోలీసింగ్ ఏది ఆ ఉన్నతాధికారి హోదాలు ఎందుకోసం మీకోసం? ఏది ఫేక్ ఎన్కౌంటర్లు చేసుడా అయితదా మీతోటి? నిజంగా ఈ పోలీస్ వ్యవస్థ నడిపే పరిస్థితి మీ దగ్గర ఉందా? అది చెప్పండి జనానికి. మీరు జీతం తీసుకుంటుంది మా పన్నులతోటి, మా చెమట సుక్కలతోటి, మా ప్రజలు కట్టినటువంటి చెమట సుక్కలతోని జీతం తీసుకొని ప్రజల మీదనే ఏరుగుతా ఉన్నది మీ పోలీసింగ్ వ్యవస్థ. చూడు ప్రజలు ఏమంటారో చూడిగో, తొంభై ఏడు శాతం మంది ప్రజలు చెప్తా ఉన్నారు నక్సలైట్లు ఉన్నప్పుడే బాగుండే అని మీరు భావిస్తున్నారంటే అవును అని చెప్పి తొంభై ఏడు శాతం మంది ప్రజలు చెప్తున్నారు. దీనికి సమాధానం చెప్పండి తెలంగాణ ప్రజలకు. డీజీపీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేయండి, మా పోలీసింగ్ వ్యవస్థ అది కాదని చెప్పి చెప్పే ప్రయత్నం చేయండి. ఎక్కడో ఓ చోట రేవంత్ రెడ్డి గారో లేకపోతే బండి సంజయ్ గారో లేకపోతే ఇంకొక పొలిటీషియన్ మాట్లాడినప్పుడు లేకపోతే జగ్గారెడ్డి గారో ఎవరో మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్ పెడతారు కదా, ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు కదా, పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిరు, దీన్ని ఖండిస్తున్నాం అని పెడతారుగా. ఇప్పుడు ఇప్పుడు పెట్టండి అది, అది పెట్టండి. ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా పోలీసులు వ్యవహరిస్తురా లేదా అనేది మీరు ఇప్పుడు తెలుసుకోండి సార్, మీకు తెలుస్తుంది.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్టం ఉన్నదా రాజ్యాంగంలో?
ఏ ఏం వ్యవస్థ ఇది? ఎవరి కోసం నడుస్తుంది సార్ రాష్ట్రం? మా పన్నులతోటి జీతాలు తీసుకుంటూ తెలంగాణ ప్రజల రక్త మాంసాలతోటి జీతాలు తీసుకుంటున్న మీరు ఎవని కొమ్ము కారుతు కాస్తున్నారు? ఏదో అంటారు చూడు, తెలంగాణలో మూడు సామెత ఉంటది, తినేది మొగన్ సొమ్ము పాడేదేదో అన్నట్టు.
పాడేది ఏదో పాట అన్నట్టు. అవును.
తెలంగాణ ప్రజలారా, మీ ఊర్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ కాడ నుంచి హోంగార్డ్ దగ్గర నుంచి సిఐ వరకు, ఏసీపీ వరకు, డీసీపీ వరకు, ఎస్పీ వరకు, ఆ తర్వాత డీజీపీ వరకు వాళ్లకు జీతాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారంటే మీరు ఉప్పు మిరపకాయ మీద కడుతున్నటువంటి పన్ను ద్వారా వాళ్ళకి జీతం పోతుంది. కేసీఆర్ జాత్తలేడు వాళ్ళని, మనమే జాస్తున్నాం. ఆఖరికి కేసీఆర్ పయకాన పోయినప్పుడు ఆ లోటు ఉంటదిగా, కడుక్కునే లోట, ఆ లోట కూడా మనం ఇచ్చిందే. ఇది ప్రజలు తెలుసుకోవాలి.